Prime9 News ఛానల్ 3 మిలియన్ల సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కేక్ ని కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న కాలంలో ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు.
కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. బయటకు వెళ్ళండి. అందరూ అక్కర్లేదండి, అందరూ అక్కర్లేదు. 10 మంది జెంట్స్ చాలు, 10 మంది లేడీస్ చాలు, అందరూ వెళ్ళిపోతున్నారు. మిగిలిన వాళ్ళంతా కూడా డైనింగ్ హాల్లోకి వెళ్ళండి. జెంట్స్ 10 మంది, లేడీస్ 10 మంది చాలు, మిగిలిన వాళ్ళంతా అక్కర్లేదు. మిగిలిన వాళ్ళంతా డైనింగ్ హాల్లోకి వెళ్ళండి. డైనింగ్ హాల్లోకి వెళ్ళేటువంటి వాళ్ళకి కేవలం అభ్యర్థులు మాత్రమే వెళ్ళండి. DSC 2025 mega DSC select అయిన టీచర్ అభ్యర్థులు మాత్రమే వెళ్ళండి. పేరెంట్స్ మరియు బంధువులు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన భోజన కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి భోజనం చేయండి. దయచేసి మళ్ళీ అక్కడ ఎవరు కూడా చెప్పించుకోవద్దు. మీరు అభ్యర్థ కాదు, మీరు పేరెంట్, మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పించుకోవద్దు.
నా పేరు ఏజర్ల వినోదరాజు, మాజీ మండల పరిషత్ అధ్యక్షుడు, ఎస్ రాయవరం. అదేవిధంగా రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా ముందుగా ప్రైమ్ 9 ప్రేక్షకులు అందరికీ నా యొక్క దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రైమ్ 9 ఛానల్ 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ని పొందినందుకు ప్రైమ్ 9 యాజమాన్యానికి, అదేవిధంగా అందులో పనిచేస్తున్న సిబ్బందికి, పాత్రికేయులకి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మంచి వార్తల్ని ప్రసారం చేస్తూ, రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందుతూ, రాబోయే రోజుల్లో 10 లక్షల సబ్స్క్రైబర్స్ పొందాలని ఈ ప్రైమ్ 9 ప్రేక్షకుల్ని కోరుకుంటున్నాను.
బయట గౌరవ విద్యాశాఖ మంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకం పూర్తయిన తర్వాత అభ్యర్థులంతా కూడా డైనింగ్ హాల్లో రావాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా ప్రైమ్ 9 ప్రేక్షకులందరికీ నా తరఫున దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిజాన్ని నిర్భయంగా తెలియపరిచే ఈ ప్రైమ్ 9 ఛానల్ 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ని పొందినందుకు ముందుగా ప్రైమ్ 9 యాజమాన్యానికి, అదేవిధంగా అందులో పనిచేస్తున్న పాత్రికేయ సోదరి సోదరిమణులకి అందరికీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా సమాజ శ్రేయస్సు కొరకు ఈ మీడియా ద్వారా, ముఖ్యంగా ప్రైమ్ 9 న్యూస్ ద్వారా ఇంకా మంచి వార్తల్ని అందిస్తారని, రాబోయే రోజుల్లో ఈ 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఒక 10 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యే విధంగా రాబోయే రోజుల్లో దినదినాభివృద్ధి చెందాలని ప్రైమ్ 9 వారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.